నమస్కారం, Merzaa television కి స్వాగతం.
అట్టహాసంగా ఆటో ర్యాలీలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు పాల్గొని స్వయంగా ఆటో నడిపి ఆటో వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తోందని, అందులో భాగంగానే నేడు ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు అందించే కార్యక్రమానికి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టారన్నారు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడ నుండి ఎమ్మెల్యే అమిలినేని స్వయంగా ఆటో నడుపుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత ప్రభుత్వం హయాంలో ఎలాంటి ఆర్థికంగా ఆదుకోకుండా గుంతలు రహదారులను కూడా పూడ్చకుండా ఆటో వాహనదారులను ఇబ్బందులకు గురి చేశారని, నేడు అలాంటి పరిస్థితి లేకుండా వారిని ఆదుకోవడం కోసం నేడు ప్రతి ఏడాది 15,000 రూపాయలు అందిస్తున్న గొప్ప ప్రభుత్వం తమదే అని ఆయన పేర్కొనడం జరిగినది.
జిందాబాద్ జిందాబాద్ సిబిఎన్ జిందాబాద్.